ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది తోటకూర. ఈ తోటకూరను ఎలా వండుకోవాలంటే ముందుగానే తెచ్చుకొని దీన్ని ఉడుకు నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకొని బాగా శుభ్రంగా కడిగి చిన్న చిన్నగా కోసుకోవాలి. దీనికి కావాల్సిన ఐటెంలన్నీ రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. అందులో రెండు చెంచాల నూనె, ఒక చెంచాల పోపిత్తులు, ఒక చెంచాల జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కళ్యామాకు దూరగా గోలియాలే, నాలుగు ఎల్లిపాయలు, ఒక చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, పచ్చివాసన మీద గోలియాలే. కోసి రెడీ పెట్టుకున్న ఆకు ఇందులో వేసుకోవాలి. దీన్ని ఇలా కలపాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. నిమ్మకాయ అంత చింతపండు కడిగి వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఇలా కలుపుకొని ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి చిన్న మంట మీద.
ఇవన్నీ నేను పోతున్నా.
తోటకూర ఉడికింది. దీని స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. దీన్ని ఇప్పుడు మెత్తగా పప్పు దూతోటి రుద్దుకోవాలి. తోటకూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మా ఇంటి దగ్గరనే పెంచాము. ఇది మందు లేకుండా పెరిగిన తోటకూర.